Test cricket రోజు రోజుకి డేంజర్లో పడడం ఖాయమని గత కొంతకాలంగా చర్చ నడుస్తూనే ఉంది. ఈ చర్చ నడుస్తున్న సమయంలోనే ఇంగ్లాండ్ బజ్బాల్ అంటూ టెస్ట్ క్రికెట్కి ఒక కొత్త ఒరవడిని తీసుకొచ్చింది. ఓపెనర్ల నుంచి లాస్ట్ బ్యాటర్ల వరకు అటాకింగ్ గేమ్ ఆడుతూ ప్రత్యర్థి జట్టును ప్రెషర్లో పెట్టడం ఇక్కడ మెయిన్ ట్రిక్. ఈ విషయంలో ఇంగ్లాండ్ అప్రోచ్ని మెచ్చుకున్న వారు ఉన్నారు, అలాగే విమర్శించిన వారు ఉన్నారు. ఈ బజ్బాల్ క్రికెట్ వల్ల కొన్ని అద్భుత విజయాలు వచ్చాయి, అలాగే కొన్ని పరాజయాలు కూడా చవిచూశాయి. కానీ టెస్ట్ మ్యాచ్లకు మాత్రం ఖచ్చితంగా ఆదరణ అయితే పెరిగింది. దీంతో ఇంగ్లాండ్ తామేదో టెస్ట్ క్రికెట్లో తోపులమనే ఫీలింగ్లోకి వెళ్ళిపోయింది. నిజానికి రిజల్ట్ మాత్రం వేరుగా ఉంది. ఇక ఇండియా సిరీస్లో వారి పరిస్థితి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఐదో టెస్ట్ మిగిలి ఉండగానే సిరీస్ను కోల్పోయి విమర్శలు ఎదుర్కొంటోంది ఇంగ్లీష్ టీం. వరుస పరాజయాల నేపథ్యంలో ఇంగ్లాండ్ ఆటగాళ్ళు ఒక్కొక్కరిగా నోరు జారుతూ వచ్చారు. కానీ టీమిండియా మాత్రం వారందరికీ ఆటతోనే సమాధానమిస్తూ వచ్చింది. అయితే తాజాగా జరిగిన ప్రెస్ మీట్లో మాత్రం team India captain Rohit Sharma British టీంపై పంచులతో చెలరేగిపోయాడు. దీనికి కారణం ఆ జట్టు ఓపెనర్ బెన్ డకెట్ చేసిన కామెంట్సే. మూడో టెస్ట్లో ఇండియన్ ఓపెనర్ జైస్వాల్ డబుల్ సెంచరీతో వీర విహారం చేసిన సంగతి అందరికీ గుర్తుంది. డకెట్ ఆ మ్యాచ్ తర్వాత జైస్వాల్పై పొగడ్తల వర్షం కురిపించాడు. కానీ జైస్వాల్ టెస్ట్ క్రికెట్ అంత ఫాస్ట్గా ఆడడానికి తమ బజ్బాల్ కాన్సెప్ట్ కారణమని, తమ అప్రోచ్ ఎంతో మందిలో మార్పు తీసుకొచ్చిందని డకెట్ ఏవేవో కామెంట్ చేసి ఇంగ్లాండ్ క్రికెట్ స్థాయిని పెంచుకునే ప్రయత్నం చేశాడు. అయితే ఇంగ్లాండ్ ఓపెనర్ చేసిన ఆ కామెంట్స్కి team India captain Rohit Sharma ఇప్పుడు దిమ్మ తిరిగే ఆన్సర్ ఇచ్చి అందరి నోర్లు మోయించాడు. జైస్వాల్ బ్యాటింగ్ని డకెట్ మెచ్చుకోవడం మంచి విషయమే, కానీ ఆ ఆటకి స్ఫూర్తి మాత్రం ఇంగ్లాండ్ జట్టు కాదు, అది అతని సహజ శైలి. నిజానికి ఇంగ్లాండ్కి బజ్బాల్ తెలియకముందే టీమిండియా ఆ అప్రోచ్తో ఆడి చాలా విజయాలను దక్కించుకుంది కూడా. డకెట్కి ఇండియన్ టీంలో రిషబ్ పంత్ గురించి తెలిసినట్టుగా లేదు, అతని ఆటలో ఎంత వేగం ఉంటుందో కూడా తెలియనట్టుంది అని అంటూ వరుస పెట్టి సెటర్స్ కురిపించాడు రోహిత్ శర్మ. రోహిత్ పరోక్షంగా గబ్బా టెస్ట్లో పంత్ ఆట గురించి ప్రస్తావించినట్లు అర్థమైంది. మా దేశానికి, మా ఆటగాళ్ళకి ఇంగ్లాండ్ నుండి స్ఫూర్తి పొందాల్సిన అవసరం లేదు, అలాంటి టాలెంట్ తమకి ముందు నుంచే ఉంది అని చెప్పడం రోహిత్ ఉద్దేశం. అయితే ఈ సమయంలో కొంతమంది అభిమానులు ఇంగ్లాండ్ టీంకి సెహ్వాగ్ బ్యాటింగ్ గురించి కూడా తెలుసుకోమని సలహాలు ఇస్తున్నారు. ఇక సెహ్వాగ్ ఆట ఎంత వేగంగా ఉండేదో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మరి ఈ విషయంలో రోహిత్ చేసిన కామెంట్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.